Welcome to Vs news. ఇరవై నాలుగు గంటల్లో ఆర్.ఎం.పి డాక్టర్ సమీర్ ను అరెస్టు చేస్తాం, సీఐ కనకయ్య. న్యూ లైఫ్ ఆసుపత్రికి చికిత్స కోసం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం యత్మతాపూర్ గ్రామానికి చెందిన సింగిరెడ్డి స్వప్న రాగా మహిళ పట్ల దురుసుగా ప్రవర్తించి లైంగిక వేధింపులకు పాల్పడిన కీచక ఆర్.ఎం.పి సమీర్పై పోక్సో చట్టం కింద కఠినంగా శిక్షించి ఆసుపత్రిని శాశ్వతంగా సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం సాయంత్రం బాధిత మహిళా కుటుంబ సభ్యులు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు.
పోయినాం, చూపించుకుందామని పోయినాం. అయితే ఆయన మెడిసిన్స్ రాయకుండానే ఫస్ట్ మీకు ఎంతమంది పిల్లలని అడిగిండు. అయితే సెవెన్, ఎవరు లేరు అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందంటే సెవెన్ ఇయర్స్ అవుతుందని చెప్పిన. సెవెన్ ఇయర్స్ అవుతుందంటే ఎందుకు అని అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిన. అయితే ఇట్లా ఇక్కడ.
బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని సీఐ కనకయ్య చెప్పడంతో ధర్నాను విరమించుకున్న అఖిలపక్ష నాయకులు ఇరవై నాలుగు గంటల్లో ఆర్.ఎం.పి డాక్టర్ సమీర్ ను అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
తేదీ పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సమయంలో యత్మతాపూర్ చెందినటువంటి ఒక వ్యక్తి తను ఫీవర్తో బాధపడుతూ నాగర్ కర్నూలు ఉన్నటువంటి న్యూ లైఫ్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి డాక్టర్ గారు పరీక్షించి ఆమె పట్ల మిస్బిహేవ్గా చేసినట్టు కంప్లైంట్ ఇస్తే అట్టి కంప్లైంట్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఆ డాక్టర్ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా సార్?
ఇన్వెస్టిగేషన్ కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది. ఇన్వెస్టిగేషన్ పూర్తయినాక చర్యలు తీసుకుంటాం. అట్టి వ్యక్తిపై నిర్భయ యాక్ట్ కింద three fifty four clause A clause two కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.